అందులోని సమస్తమును కలగజేసినటువంటి మా సృష్టికర్త, మా రాజా అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుచున్నాము తండ్రి. స్తోత్రం నానా, స్తుతి స్తోత్రాలు తండ్రి. నాయనా, ప్రపంచ మానవాళిని మీరు ప్రేమించి ప్రపంచములో ఉన్న సర్వ మానవాళి రక్షణ కొరకై మా తండ్రి మా అందరి పాపములన్నీ కూడా మీ మీద వేసుకుని కలవరగిరిలో సిలువలో మా కొరకు మీరు శిక్షను అనుభవించి మా తండ్రి మీ ప్రాణాన్ని బలిగా పెట్టి సిలువలో మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన ఏకైక గొప్ప దేవుడు మీరే తండ్రి. మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు చెల్లిస్తున్నాం. మా నంద్యాల పట్టణంలో ఈ దినము అన్ని సంఘాల వారు, అన్ని డినామినేషన్స్ ఫాదర్స్
నాయన చర్చి ఈ రన్ ఫర్ జీసస్ లో పాల్గొంటూ ఉంటుండగా మా తండ్రి అందరం కూడా క్రమముగా మీకు మహిమకరంగా మేము జరిగించడానికి కూడా మనం ప్రార్థిస్తున్నాం తండ్రి. రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి నా తండ్రి ఎటువంటి లోటుపాట్లు, ఎటువంటి అవకతవకలు జరగకుండా చక్కగా పరిస్థితి జరిగించమని
ప్రార్థిస్తున్నాము నాయన. నాయన, మీరే యొక్క రన్ ఫర్ జీసస్ కి అధ్యక్షత వహించి మీరు మా ముందు మేము నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు మేఘస్తంభములో, పగలు మేఘస్తంభములో, రాత్రి అగ్నిస్తంభములో
వారికి ముందు నడిపించిన మా దేవా, ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి కూడా మీరే మాకు తోడుగా నీడగా ఉండి మా ప్రభు మా రాజా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ మా తండ్రి మేము వెళ్ళే ప్రతి స్థలము కూడా సమాధానంగా సంతోషంగా ఆయన మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరిగించుకుని మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తూ మరొకసారి మా నంద్యాల అధ్యక్ష మండలాన్ని, అదే రీతిగా మరి ప్రభా నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి అన్ని సేవకుల సేవకులను సంఘాలను అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మేమందరం కలిసి మిమ్మల్ని మహిమ మహిమపరిచి ఘనపరిచి ఆరాధించేటువంటి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని జయప్రదం జరిగించి మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించే భాగ్యాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. సర్వ మానవాళి పాపముల కొరకు జయించి తిరిగి లేచినటువంటి యేసు ప్రభు సర్వమానవాళి రక్షణ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఆ యేసయ్య రక్షణ మార్గాన్ని, ఆ యేసయ్య నిత్య జీవాన్ని అందరూ కూడా అందుకోవడానికి ఈ యొక్క శనివారం రోజు అనగా ఆయన మరణించి సమాధి చేయబడినటువంటి ఈ దినాన మేమందరం కలిసి యేసు ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించడానికి, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినాడని తెలియజేయడానికి ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభును తమ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయనను మరి అనుసరించి సత్య మార్గములో నీతి మార్గములో నడిపించబడడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నాము. ఇది ఒక మతము కాదు, ఇది ఒక మార్గము. నిత్య జీవానికి, పరలోకానికి, మోక్షానికి ఇది ఒక మార్గం మాత్రమే కనుక దయచేసి ప్రతి ఒక్కరు గమనించి ఈ నిత్య మార్గంలో, రక్షణ మార్గంలో ప్రయాణించి యేసు ప్రభు యొక్క రక్షణ ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తా ఉన్నాం.
పట్టణంలో గత నిన్నటి దినాన శుభ శుక్రవారము ప్రపంచమంతా జరిగించారు. ఈరోజు శనివారం రోజు నంద్యాల సిఎస్ఐ చర్చి సెంటర్ నుండి శ్యామకాలం సెంటరు, శ్రీనివాస్ సెంటరు, అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ మీదుగా సాయిబాబా నగర్, గవర్నమెంట్ హాస్పిటల్ మీదుగా మరలా దేవనగర్ నుంచి ఇక్కడికి ర్యాలీగా రన్ ఫర్ జీసస్ అన్ని సంఘాలు కలిసి ఈ విధంగా కొనసాగుతూ ఉన్నారు. దీని దీని ద్వారా యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచాడని తెలియజేయడానికి క్రైస్తవులు ఒక ర్యాలీగా వెళ్తూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నారు.
రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ చాలా వందనాలు. ఈ యొక్క యేసయ్య మన యొక్క రక్షకుడు, రక్షణ మార్గం. ఈ యొక్క ర్యాలీ ద్వారా ఎంతో మంది అవిశ్వాసులు అందరూ చూసి యేసయ్య రక్షకుడు, ఆయన మార్గంలో నడివి ప్రేమ, శాంతి, సమాధానం కలిగి కుటుంబాల్లో మనశ్శాంతి, సమాధానాలతో జీవించాలని అందరం కలిసి సమైక్య ర్యాలీ అన్ని క్రైస్తవ సంఘాలు కలిసి ఈ యొక్క నంద్యాల పట్టణంలో ప్రతి ఒక్క కుటుంబం దీవింపబడాలని కలిసి ప్రార్థిస్తూ ఈ యొక్క ర్యాలీలో మీ అందరం పాల్గొంటూ నంద్యాల పట్టణం దీవింపబడాలని కోరుకుంటూ ఆశిస్తూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటూ ఉన్నాం. Thank you.
చాలు. ఈరోజు రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ అనేది ఎవ్రీ గుడ్ ఫ్రైడే తర్వాత సాటర్డే జరుగుతుంది. ఇది ఒక పీస్ ర్యాలీ. దీంట్లో అందరూ కామ్ గా పాల్గొంటారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అందరూ పాల్గొనాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతే అదేవిధంగా ఆ, ఆ, ఏమంటారంటే ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాలకు కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే అందరూ కలిసి యూనిటీగా ఈ రన్ ఫర్ జీసస్ అనే ప్రోగ్రామ్ ను, ఈ పీస్ ర్యాలీని చాలా గ్రాండ్ గా చేస్తున్నాం ఎవరీ ఇయర్. ఈ ఇయర్ కూడా దేవుని దయతో చేయగలుగుతున్నాము. కాబట్టి ఈ పీస్ ర్యాలీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా మనం అందరము ఆ, అందరికీ కోఆపరేట్ చేస్తూ ప్రజలకంతా మనం పీస్ఫుల్ గా ఈ ర్యాలీని కంప్లీట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి అందరూ వరుస క్రమంలో రావాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. ఆ జాతీయ జెండా అవి ముందర ఉండాలి, మీరు జాగ్రత్తగా.
ఉండాలన్న జెండా, జాతీయ జెండా దాని ముందర ఉండాలి. మీరు ముందర ఉండండి నాన్న, విజయం ముందుకు రండి. మరణ గుండెలు నిలిచిన యేసయ్యకు, రాజుల రాజైన యేసయ్యకు స్తోత్రం. ఒక వరుస క్రమంలో ఒక సైడ్లో వస్తే బాగుంటుంది, ఒకవైపు వెళ్తా ఉంటుంది.
Hello hello mic. Run four, run four, run four, run four, run four, run four, run four. దయచేసి ర్యాలీలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ రోడ్డుకు ఎడమ ప్రక్కనే వెళ్ళండి. అలసిపోయిన వారికి వాటర్ సప్లై చేయడానికి వెనక వ్యాన్లు వస్తున్నాయి.
పెట్టించుకున్న వాళ్ళు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. మీకు కుళాయిల దగ్గర చేతులు కడుక్కోవాల్సిందిగా కోరుచున్నాము. ఎక్కడంటే అక్కడ కింద క్రింద వేయకండి. త్రాగుటకు నీళ్లు ఏర్పాటు చేసి ఉన్నాము. కేవలం తాగవలెను నీళ్లు. కుళాయిల దగ్గర చేతులు కడగవలెను. కుళాయిల దగ్గర చేతులు కడుక్కోవలెను. త్రాగుటకు మినరల్ వాటర్ ఏర్పాటు చేసి ఉన్నాము.
మా తండ్రి, మా సృష్టికర్తవైన మా దేవ, సకల మానవాళిని సంరక్షించడానికి పరలోక సింహాసనం నుంచి మీ ప్రియకుమారుని భూలోకం నడిపించిన మా మహనీయుడు, మీకు వందనములు. మా దేవ, మా తండ్రి మీరు ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నిన్న దినం జరిగినటువంటి గుడ్ ఫ్రైడే కార్యక్రమాన్ని చక్కగా నడిపించారు దేవా, మీకు స్తోత్రము నాయన. ఈ సమయంలో రన్ ఫర్ జీసస్ కొరకు ప్రయాసపడినటువంటి పెద్దలందరినీ జ్ఞాపకం చేసుకునండి. వీటి కొరకు ప్రభు చక్కగా పనిచేసిన వారిని దీవించాలి. మీ దైవ సన్నిధిచేత నింపమని వేడుకుంటున్నాం. ఇదిగో ప్రభువా, ఈ సమయంలో పాలు పొందిన నింపండి. మా దేవ, మాకు రేపటి పునరుత్థాన పండుగను మేము చక్కగా సంతోషంగా సమాధానముగా ప్రభు మీరు తిరిగి లేచిన దినాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నట్టుకు మీ దైవ కృపచేత నింపమని వేడుకుంటున్నాం.